96 లేదా?
96.
C Ramarao sir.
43402.
మీకున్నట్టుగానే మాకు కూడా సమాచారం ఉంది. ఇక్కడ వెహికల్ రిజిస్ట్రేషన్స్ అని, లెర్నింగ్ లైసెన్సెస్ అని, పర్మనెంట్ లైసెన్సెస్, డ్రైవింగ్ టెస్ట్స్ వగైరా ఈ సర్వీసెస్ ఉన్నాయి. ఈ సర్వీసెస్ లో గవర్నమెంట్కి కట్టాల్సిన క్యాష్ ఈరోజు మన సోదాల్లో చూస్తే 1,70,000 దాకా ఉంది. మనకి అన్అకౌంటెడ్ క్యాష్ లక్షల్లో 4 లక్షల పైన ఉంది. ఇది ఈ విధంగా మనకి ఇక్కడ ఒక్కొక్క సర్వీస్కి అదనంగా తీసుకోవటం మూలాన జమైన అమౌంట్గా ఉంది. ఈరోజు మనకి 329 అప్లికేషన్స్ వివిధ అంశాలపైన వీళ్ళు రిసీవ్ చేసుకున్నారు. అవి ప్రాసెస్ చేసే దాంట్లో ప్రతి ఒక్కరికి ఆఫీస్లో భాగస్వామ్యం ఉంటుంది. దానికి తగ్గట్టుగా ప్రతి ఒక్కరికి కూడాను ఈ ఏజెంట్ల ద్వారా వాళ్ళు స్ట్రైట్గా తీసుకునే సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు ఇంకా పరిశీలన దశలో ఉన్నాయి. డాక్యుమెంట్స్ అవన్నీ పరిశీలిస్తున్నాం.